ఫ్రెండ్స్, ఈరోజు ఒక హెల్తీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. జొన్నలతో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీని అయితే డైట్లో ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, షుగర్ డయాబెటీస్తో బాధపడే వాళ్ళు, బాడీ పెయిన్స్తో బాధపడే వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. వారంలో 2-3 సార్లు ప్రిపేర్ చేసుకుంటే చాలా మటుకి ఆ ప్రాబ్లమ్స్ నుంచి అయితే దూరం అవుతారు. ఒక గిన్నెలోకి 2 కప్పుల జొన్నలు తీసుకోవాలి. 1 కప్పు అటుకులు, అరకప్పు నల్ల శనగలు అయితే తీసుకున్నాను. వీటి ప్లేస్ మీరు అలసందలు కానీ అనుములు కానీ కూడా వేసుకోవచ్చు. వీటిని బాగా కడిగేసుకొని 1 టీ స్పూను మెంతులు వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మనం ఈ పిండిని పులియ పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అయితే. చూడండి, మార్నింగ్ కల్లా ఈ విధంగా చక్కగా నానిపోయి ఉంటాయి కదా. వీటిని మిక్సీ జార్కి కానీ లేదంటే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కానీ రుబ్బుకోవచ్చు పిండిని అయితే. ఇక్కడ పక్కన అయితే అనుములు నానబెట్టానండి. అనుములు అంటే ఇవే. నేను వీటితో గుగ్గిల కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నా జొన్న రొట్టెలకి కాంబినేషన్గా. నేను దీన్ని కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, షార్ట్ వీడియో లాగా, ఫుల్ వీడియో చేయను అన్నట్టు. చూడండి, ఈ విధంగా మిక్సీకి అయితే బాగా మెత్తగా రుద్దేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం మొత్తం ఈవెన్గా. ఈవెన్గా మిక్స్ చేసుకొని కావలసినంత పిండి తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని వేడి వేడి పెనం మీద గరిటె బ్యాటర్ వేసి దోశలాగా స్ప్రెడ్ చేసామంటే అయిపోయిందండి. మనకు మరీ పెద్దగా కావాలనుకుంటే 2 గరిటెల బ్యాటర్ వేసుకొని కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం అనేసి చిన్న చిన్నగా వేసి ఇచ్చాను. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇందులో కావాలంటే వెజిటేబుల్స్ తురుము కూడా వేసుకోవచ్చు. మనం నచ్చిన చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా. మనకి పప్పులు కూడా ఏవి అవసరం లేదు, బియ్యం కానీ మినపప్పు కానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.